ఎట్లా చూడండి, కింద నుంచి తెచ్చేసిన చెట్టు. దీంట్లో ఒక మిరప చెట్టు ఉంది, ఒకటి వంగ చెట్టు ఉంది. భలే వచ్చింది కదా. Amma Terrace garden అందరికీ స్వాగతం అమ్మ. మా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. ఈ రోజైతే వాయిస్ అసలు మొత్తానికి పోయింది, ఊరు వెళ్ళి వచ్చాం కదా. ఇదిగోండి వంకాయలు ఇంకా అవన్నీ ఏరేయి. తెల్ల వంకాయ అయితే ఒకటే చెట్టు ఉంది మన ఇంట్లో. ఇంట్లో పూర్తిగా ముదిరినాయి కదా, అందుకు వచ్చినాయే కోసుకోవటం అంతే. టమాటాలు ఈసారితోనే అయిపోతున్నాయి మొత్తానికి. ఎందుకు ఇంత కూరగాయలు రేటు ఎక్కువ అవుతున్నాయి కదా, అర్థమైతే లేదు అన్నట్టుంది వాయిస్ అయితే. నా వాయిస్ నాకే ఇదో రఫ్గా ఉంది కదా. అక్కడ ఇన్ని వంకాయలు వచ్చినాయేమో, మొత్తం కోసాను ఒకసారి. ఎందుకంటే వాయిస్ గొంతు నొప్పి వస్తుంది, అందుకని ఎక్కువ చెప్పలేదు. ఇప్పుడు టమాటాలు కోసుకుందాం. టమాటా చెట్టు ఇది కూడా అయిపోతుంది కదా. ఈ ముద్ద మందారం చూడండి ఎట్లా వస్తుందో. ఇదండి ఈ పోయినా నాకు ఇది బాగా వచ్చింది ముద్ద మందారం. ఈ కొమ్మ తీసుకొచ్చి పెట్టింది. ఇది చూడండి టమాటా చెట్లు ఎట్లా అయిపోయినాయో. ఈసారితోనే లాస్ట్ చేస్తుంది. నేను ఒక ఐదు రోజులు ఊరు వెళ్ళాను. మా పిల్లలు నీళ్ళు పోసారే కానీ ఏమున్నా కూడా కోసుకోలేదు అసలు మొత్తానికి. అది అక్కడ చూడు బెండ చెట్లు చూడండి ఒకసారి. మొత్తానికి కొన్ని నాలుగైదు ముదురున్నాయి, కొరవి అన్నీ లేతకున్నాయి. అంటే వాళ్ళకి తెలియక కొన్ని కొయ్యరు. ఇక ఎండి బెండకాయలు కూడా అవి కూడా ఉన్నాయి, అవి కూడా కోద్దాం. సీడ్ రాలిపోద్ది మొత్తానికి, ముదిరిపోయినాయి. ఇంకా టమాటాలు కోద్దాం. అసలు ఇవి కూడా తక్కువ అయిపోయినాయి మొత్తానికి. ఏంటంటే పత్తి చెట్టు ఇంకా అయిపోవటమే, తీసేయటమే. దాని కంపోస్ట్ కదా. ఇదేమో ఇది ఒక పుచ్చకాయ చూడు, అలా చూడండి ఆదట్టుంది అసలు గుచ్చుకుంటుంది. అటు అటు అటునా అదే సార్ పుచ్చకాయ. అంటే దీంట్లో మనం ఎన్ని తెచ్చుకుంటామో కంపోస్ట్ ఇది ఇదే గుత్తమ్మా. మనం ఏం తెచ్చుకుని తిన్నా కూడా ఆ కంపోస్ట్లో మొత్తానికి వచ్చేసింది. అక్కడ ఉన్నాయి టమాటాలు. ఏం చూస్తుంటే ఏం టమాటాలు లేవని చదువుతుంది. రావటం ఏమో బాగా వచ్చినాయి, అయిపోయినాయి. ఇదిగో దీంట్లో మిరపనారు మొలిసింది. ఇక్కడ చూడు, ఇది మిరపనారు ఇక్కడ మొలిసింది. ఇంక ఇప్పుడు ఎండలకి వేయాలా లేదంటే ఒక టబ్బులో వేసేద్దాము అనుకుంటున్నాను. ఊళ్ళో కూడా ఈ సంవత్సరం మాత్రం మిరప తోటలో అందరికి లాస్ అంటండి. పల్లెటూరులో తెలిసిద్ది కదా. ఇదిగోండి అలానే ఇక్కడ చూడు పూలు ఎట్ట పూలు చూడండి ఎలా ఉన్నాయో. నేను ఉండి కోస్తేనే కడితేనే పెట్టుకుంటారు అన్నట్టుంటారు, లేదంటే ఇది అలా ఉందండి. ఇప్పుడు ఒక ఇద్దరికి ఇచ్చేసి మన వాళ్ళు కూడా పెట్టచ్చు అని అనుకుంటున్నాను. ఇంకా అక్కడ ఇంక రెండు ఉన్నాయి, అవి కూడా కోసుకొస్తాను. తర్వాత కాకరకాయలని చూద్దాం, నాలుగైదు ఉంటాయేమో. కాకర చెట్టు మనం వేసింది ఏం కాదు, ఇదిగోండి అదే మొలిసినాయండి. చిన్న కాకరకాయలు ఎట్లా పండినాయి చూడు. ఇది కోసి అక్కడ వేస్తాను.
చిన్న ఇది చూడు ఎలా అని. ఇది కూడా ఎందుకు కోసామనుకుంటారేమో, నాకు అవతల ఉంది కదా, కుండీలో నేసామంటే దగ్గు వస్తుందా, కుండీలో నేసామంటే ఇది చిన్న చిన్నవి. ఇదేం మనము వేసి రాలేదనుకోవడానికి లేదు. చూడండి ఇంకా ఉన్నాయి ఏమంట కనిపిస్తున్నాయి అక్కడ. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ అదే పొడి మొలిసింది కానీ చిన్న కాకరకాయలు ఏడు ఒకటి ఉంది. ఏం వేసామండి, కరెక్ట్గా గులాబీ చెట్టు ఉంది, గులాబీ చెట్టుకు అదే అల్లుకుంది. అటు ఏముంటుంది నేను చూద్దాం. కానీ తక్కువ, ఇది బాగా వచ్చింది, అయిపోయింది. కాకరకాయలు కొన్నే వచ్చినట్టున్నాం, కానీ కొంచెం కూడా కారం చేసుకోవచ్చండి. కొద్దిసేపు నేను కోసిన చూపిస్తా. బీరకాయలు ఏ కూడా కోసుకుందాము. ఈరోజు ఊరు ముచ్చట చెప్దామని ఉంది కానీ ఇది ఎట్లా నీ పొట్లకాయ కూడా కోసేస్తాను, ఉంచుదామా ఇది సీడికి. అటు పక్క ఉండే చూసి దాన్ని బట్టి బీరకాయలు కోసుకున్నాక కోద్దాం. చెప్పాలని ఉంది కానండి చాలా ఉంది, అంటే రియల్గా జరిగినాయి కూడా, కానీ వాయిస్ అయితే రావట్లేదు. అందుకేనమ్మా ఓన్లీ కూరగాయలు కోసేదే చెప్తున్నా. కానీ అక్కడ చూడు ఇవన్నీ నాటు బీరకాయలు ఇవి ఈసారి అయితే. అక్కడ చూడు ఎట్టున్నాయో లడ్లాల, బాగుంది కదా. ఎలా ఉంది, లేతగానే ఉంటుంది, భలే ఉంటుంది. ఎందుకన్నా ఈ పొడవు రావు. ఇన్ని బీరకాయలు ఇంకా ఏమైనా ఉన్నాయని చూసి కోసుకొస్తాను తర్వాత. ఇక్కడ చూపించు, ఇది ఇన్ని బీరకాయలే వచ్చినాయమ్మా. అసలు నేను పొట్లకాయలు పొట్లకాయలు రావనుకున్నాను, అయినా ఒక సీడ్ పెట్టే కదా, అవి కూడా చూడండి ఎలా వచ్చినాయి కదా, రెండే వచ్చినాయి. కానీ నెక్స్ట్ ఇయర్ పెడతానమ్మా, కానీ వస్తాయి అని నాకు ఇప్పుడు అర్థమైంది కదా. నెక్స్ట్ ఇయర్ పొట్లకాయలు కూడా వేస్తాను. ఇవి రెండే పొట్లకాయలు ఉన్నాయి, కానీ ఇప్పుడు చాలా రేటు ఉంటాయండి బయట అయితే. ఇది చూడు ఈ వంగ చెట్లు ఎట్లా వచ్చినాయి, మనం అప్పుడు ఊరి నుండి తెచ్చేసినాయి. ఇది మాత్రం చిలకడ దుంప ఒకసారి అటు చూపించి మొత్తానికి ఏదో మొత్తం ఆక్రమించేసిందండి. ఇది వస్తాయో రావో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం మళ్ళీ ఈ చెట్లు మళ్ళీ మనం పెట్టుకుంటాం కదా వర్షాకాలం వచ్చింది దాకా, అప్పుడు దాకా ఉంచి అప్పుడు తీసేద్దాము. మళ్ళీ నేను అప్పుడు ఏమైనా వెయ్యాలంటే తింటే నాకు రావు. మన గార్డెన్లో ఫస్ట్ టైం వచ్చిందండి ఇది, పండింది. ఎందుకంటే చాలా రోజులైంది ఇది వచ్చి, పోయినసారే ఇంకా రా దానికి ఎంత అదే పొడి మొలిసిందన్న.
ఇది ఇంకా పెద్దగా రాదా?
చిన్న దాంట్లో చూడు సౌండ్ చూడు ఎట్లుందో ఇది.
Water water.
అలానే అవి బెండకాయలు ఎండిపోయినాయి కోద్దాము, అక్కడికి వెళ్తున్నాం. ఇవి ముదిరి అన్నీ కోసేసుకుంటున్నాను ఇంకా, కానీ చేతున్న బెండకాయలు మాత్రం ఇది కాడ కూడా కట్ చేస్తాయి. రోజు మార్చి రోజు కంపల్సరిగా కొయ్యండమ్మా. ఇప్పుడు ఈ సీడ్ కానీ ఇది ఒకటి ఉన్నాయి కదా, ఇవి కానీ రేపు వేసామంటే నువ్వెన్ని వేసినా అన్నీ వస్తాయి. ఒక్క దాంట్లో ఒకటి వేసినా చాలు, ఒకంటే ఒక గుండ అన్నీ మొలుస్తాయి. నేను అవి కూడా కోసేసుకుంటున్నాను, ఎందుకంటే రాలిపోతున్నాయి కదా.
మీరు ఎవరైనా కూడా రైతులను అడగండి, పల్లెటూరు వెళ్తే మాత్రం అక్కడ అడగండి. స్టాక్ ఉన్న విత్తనాలు కాకుండా, అదే సీడ్స్ కాకుండా అప్పటికప్పుడు తీస్తారు కదా ఇట్లా ఫ్రెష్ దొరుకుతాయి, పత్తి ఇది మొలసిద్ది. మనం ఏంటంటే ఇప్పుడు షాపులో కొనుక్కొచ్చుకుంటే సామాన్యంగా మొలవటం లేదు. అందుకు ఉదాహరణ నేను కూడా కొన్ని తెచ్చున్నా కాబట్టి చెప్తున్నా, ఎవరో అని కాదు, నేనే తెచ్చాను ఒకసారి. ఒకసారి రెండు మూడు సార్లు తెచ్చాను, అవి నాకు రాలేదు. ఇక పైన కట్ చేసామంటే పక్కన పిలికలు వేస్తాయి కదా, ప్రతి జాయింట్కి ఒకటి వచ్చింది. అందుకే మనం ఇది కట్ చేసినప్పుడు ఇవి పోయినసారి కట్ చేసిన దానికి కింద నుంచి ఎగిరేస్తుంది. ఇది ఎట్లా ముదిరి ఉంది కానీ అందుకే తీసేస్తున్నాను. చాలు, ఎన్ని నుంచి సీడ్ ఉంచుకుంటాము, ఇన్ని పగులుతున్నాయి. ఉంచామంటే ఇంకా అన్నీ అయ్యే అవుతాయి. నేను దూరం పంపలేకపోయినా దగ్గరలో కంటే పంపి కదా, ఎక్కడెక్కడో దూరం అడుగుతారమ్మా, అంత దూరం పంపినీకి నాకు రాదు అనిపిస్తుంది. దగ్గర వాళ్ళకైతే నేను పంపించగలను అన్నట్టుంది. ఈసారి బెండకాయ సీడ్స్ చాలా ఉన్నాయి. నిన్న మరి పల్లెటూరే కదా, నా ఈడలు అక్కడ చూస్తారండి మా ఊరి దగ్గర, నీ దగ్గర అవి ఉన్నాయి కదా పంపించు అంటే, నేను చాలా వరకు ఏంటంటే వంకాయలు అన్నీ ఉన్నాయి కదా అవన్నీ పంపించాను అక్కడ. అదే అంటున్నారు చాలా బాగున్నాయి అవి అయితే, ఇలా ఎందుకు కోసేస్తున్నాం అనుకుంటారేమో. నాకు మళ్ళీ కింద నుంచి ఇగురులు వేసిద్దమ్మా, పక్క నుంచి ఇట్లా చూడు ఎట్లా వస్తుంది. నాలుగు ఇగురులు వస్తే నాలుగు కాయలు ఎక్కువ వస్తాయి. ఇంకా ఉన్నాయి ఇట్లు లేతగా ఉంటాయి. ఏంటంటే అదే నేల మీద ఇట్లా పీకుతాం, కుండి కాబట్టి కట్ చేసి వస్తుంది. ఇగో ఇగో నాన్న, మా అబ్బాయికి నుంచో బుద్ధి కలదేమి, ఎండకు అసలు ఎట్లనే ఉంటుందంట. చేస్తున్నావా కరెక్ట్గా? బాగా లేతగా ఉంది, ఎంత పెద్దగా ఉంది లేతగా ఉంది. అంటే బాగా ఎండిందా?
ఏదో ఒకటి ఉంది.
ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని ముదిరిపోయినాయి. ఈ బకెట్లో చూడండి వంగ చెట్లు అన్నీ కలిపి. ఈ నాంజాతి తెగులు వచ్చింది కదమ్మా, చదువుతున్నా. మందులు కొట్టేవాళ్ళంటే ఏదైనా చేయొచ్చు, మనం ఏం చేయలేకపోతున్నాను. ఎంత బుజ్జు అది ఇప్పుడు తీసేసాను, లేదంటే చీమల ద్వారా ఇంకొక దానికి ఇంకొక దానికి పాకిపోద్ది. నేను అవతల పడేస్తున్నా. ఇది కంపోస్ట్లో కూడా అస్సలు వేయద్దు, దాన్ని వేసామంటే పాడైపోయినట్టే. లేత మాత్రం రెండు, ఒకటి ముదుద్ది. అవి కూడా ఎందుకు కోసేసుకున్నా నాకు చాలు. అన్ని సీడ్కి ఏం చేసుకుంటాను, ఇన్ని వచ్చినాయి చూడండి. అక్కడ రెండు నుండి కోసుకొస్తా ఉంది.
ఇది ఎన్ని వచ్చినాయి కదా, అన్ని పచ్చియే కాదు వండుకోవడానికి సీడ్, కానీ ఏదైతే బుట్ట నిండా వచ్చింది. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా కోస్తాను. ఈ వాళ్ళు కోసింటే బాగుండేది. అన్నీ చూడు ఎలా పండిపోయినాయనండి. అలా ఏం చిన్నయ్య అని అనుకుంటారేమో, ఇంతకన్నా రావమ్మ వేసి సంవత్సరం అవుతుంది. ఇన్ని రోజులు వచ్చినాయి అంటే ఇంకెక్కడ వస్తాయి కదా. మళ్ళీ ఇప్పుడు వేసుకోవాలి. ఈ కొమ్మని చూడు ఎన్ని ఉన్నాయో. చాలా లోకి ఏంటంటే తెలియక కొన్ని ఎందుకు మళ్ళీ పిందులు కోసేస్తామన్నట్టు గమ్ముకున్నారంట. కానీ ఒకటి ఆ సౌండ్కి వినపడదా నా వాయిస్. ఎవరు సంపాదించుకుంది వాళ్ళకు ఉండదమ్మా. డబ్బునే శాశ్వతం అనుకుంటారు జనం అయితే, కానీ డబ్బు శాశ్వతమ్మా, వస్తుంటుంది పోతుంటుంది. మనుషులు శాశ్వతం అది జనం ఇప్పుడు అనుకోవట్లేదమ్మా, పల్లెటూరులో కూడా అనుకోవట్లేదు అలా. ఎంతసేపు డబ్బే డబ్బు, అదొక దాని వెనకే పడుతున్నారు. కానీ డబ్బు సంపాదించాలి, అలా అని మనిషికి విలువ లేకుండా డబ్బు వెనకాలనే పడకూడదు కదా. ఒక్క నిమిషం, ఇదిగో ఇదిగో నిన్న వచ్చినాయి చూడు. ఇప్పుడు ఇవాళ డబ్బు సంపాదించుకుంటారు, రేపు పోద్ది. మనుషులు ఇల్లు ఎక్కడ వచ్చిద్దమ్మా? అప్పుడు రమ్మంటే వచ్చిద్దా? సంపాదించాలి న్యాయంగా, అన్యాయంగా కానీ డబ్బు వెనకే ప పడద్దు. పంది చిన్న చిన్న కాయలు పండుతున్నాయి. ఎప్పుడైనా కూడా ఇదిగో మనం ఉన్నా లేకపోయినా కూడా అండి, ఎవరిని కూడా అబ్బా ఆయన పోయాడు ఎంత మంచోడో, మనం పోయినా కూడా కొన్నేళ్ళన్నా మంచోడు అనే మాట అనాలి. పోయేళ్ళ పాపిష్టముండా కొడుకు అనే మాట అనిపించుకోకుండా బతకాలమ్మా. అది ఎంతమంది ఆలోచిస్తారో తెలియదు, కానీ చేత అయితే పది మంది సాయం చేయండి, కానీ ఒకరి కడుపు మీద అయితే కొట్టద్దమ్మా ఎవరైనా కూడా. ఇది ఎందుకు అంటున్నాం అంటే కొన్ని మేము చూస్తున్నాం, కొన్ని ఎదుర్కొంటున్నాం కాబట్టి చెప్తున్నాను. ఇంత చిన్న చిన్నవి కోసేస్తున్నా మాట్లాడుతున్నాను అనుకుంటారేమో, ఇక్కడే పండుతున్నాయి కాబట్టి కోసేస్తున్నాను. ఇగోండి ఎన్ని వచ్చినాయి. అయితే మాత్రం నాకు చట్నీకి ఈ నాలుగు వేసానంటే నాకు ఎక్కువ అవుతుంది, అంటే అంత మంట ఉన్నాయి కదా. ఇన్నే వచ్చినాయి అమ్మ, పూలు కోసుకుందాం. ఇది ఇన్ని వచ్చినాయి అమ్మ దొండకాయలు ఇప్పుడే కోసినాయి, కనపడుతున్నాయి కదా, కోసినా చూపిస్తున్నారు అంటారేమో. ఇది వాటర్ కారుతుంది. దొండకాయలు కోసి నాకు ఉన్న చిన్న చెట్టు కాబట్టి కొన్నే వస్తుంటాయి. దొండకాయ, టమాటా, పచ్చిమిర్చి మన గార్డెన్లో వచ్చింది కదా, పచ్చడి చేసుకుంటే భలే ఉంటుందండి. అంటే భలే ఉంటుంది, మేమన్నా బాగుంటుంది, మా పల్లెటూరులో భలే ఉంటుంది అంటాం కాబట్టి మా కాడ భాష నేను చెబుతున్నాను. ఇన్నో పూలు కోద్దామండి పూజకి. ఇదిగోనండి ఇక్కడ పూలు కోస్తుంటే ఇది ఇక్కడ రెండు చిన్న కాకరకాయలు ఉన్నాయి చూడండి. ఇది దీంట్లో వచ్చింది మొలిసింది ఉంది, ఇది దీంట్లో మొలిసింది, ఇక్కడ మనం చూడలేదు. ఇట్లా అంటే చదువుతుంది, ఇది వేయకుండా కూడా కొన్ని మొలుస్తాయి అనమాట. ఇక పూలు కొన్నే ఉన్నాయి, అవి కూడా కోసేస్తున్నా. లేట్ అవుతుంది కదా, అందుకే ఆ కంగారుతోనే ఎక్కువ చెప్పాలంటే టకటక కోసుకొస్తున్నాను. నేను కోసుకొస్తాను ఆగు, తర్వాత ఈరోజు అన్నట్టుంది, లేట్ అవుతుందని. అవి కూడా పోయింది.
అదే అంటున్నారు, వీడియో తీసినాక అప్పుడు కోసుకొస్తావు ఎక్కడ ఉంటే ముందు కనిపించేది అంటారు. తర్వాత వీళ్ళు వెళ్తారు కదా కిందకి, అప్పుడు ఎతుకుతానండి ఇంకా ఎక్కడ ఉంటాయి ఏమని ఎతికి అప్పుడు కొన్ని కోసుకొని వెళ్తుంటారు మళ్ళీ. ఈ తెగు మా తెగులు మాత్రం ఫుల్ వస్తుంది, అసలు ఏం చేయనీకి అర్థం కావట్లేదు. ఇదిగోండి ఎన్ని పూలు వచ్చాయి. గంగవాయల కూర చూసారండి ఎలా ఉందో. ఇప్పుడు తోటకూర లేదు కదా, ఈ గంగవాయల కూర తీసుకుంటున్నాను. పప్పులోకి బాగుంటుందండి, టమాటాలు వేసి వండుకున్నా బాగుంటుంది. మొత్తానికి పీకేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ వస్తూనే ఉంటుంది ఇది. ఒక్క చెట్టు మొదలు చూడు ఎంత ఉందో కదా. ఇది ఏ వేసినా కూడా మళ్ళీ ఇంక చచ్చిపోదు, అలానే బతుకుంటుంది. అందుకే కింద వేస్తే రెండు రోజులు ఎండినాక మళ్ళీ కంపోస్ట్లు వేసుకోవచ్చు. నేను కింద కట్ చేస్తున్నాను. ఇదిగో మళ్ళీ దానిమ్మలండి, దానిమ్మ చెట్టు మనం తెచ్చేసాం మనం కంపోస్టు, దాంట్లో వచ్చినాయి కదా. ఇది చూడు ఎట్లా వచ్చినాయి, ఎన్ని మొలిసినాయో. నువ్వు కంపోస్ట్ చేస్తే ఎన్ని కొత్త కొత్త ప్లాంట్స్ మన గార్డెన్లో వస్తాయనండి న్యాచురల్గా.
న్యాచురల్గానే ఏ సీడ్ వేయకుండా.
అది చదువుతుంది అది అటుపక్క టమాటా. అసలు చూడు ఎన్ని దానిమ్మ ఎన్ని వస్తున్నాయి చూడు అటుపక్క అంత మొత్తం అయ్యే. ఆ రోజు ఎక్కువ అయ్యే పడ్డాయి దీంట్లో, అందుకని ఇది పప్పులో అయితే మాత్రం భలే బాగుంటుంది, పప్పులో బాగుంటుంది. అలాంటి టమాటా కొంచెం ఉల్లిగడ్డ వాటర్ లేకుండా వండుకున్న అది బాగుంటుంది. దీంట్లో కూడా కంపోస్ట్ ఎక్కువ ఉండేది, దీంట్లో ఆడట్లేదు. గరికి కూడా ఉంది, మనం గరికి పూజ చేస్తాం కదా, ఆ గరికి కూడా వేస్తాయి కదా, అందుకని ఇది గరికి కట్టలు. మీరు వేస్తారా లేదు, మేము అట్లా పూజకి పెడతాం కాబట్టి అవి కూడా చదువుతుందండి. అసలు ఎన్ని వస్తాయి, ఎన్నెన్ని మీరు చూస్తున్నారు కదా, ఎంత ఈజీగా పండించుకుంటున్నాము. మనం ఇంట్లో తీసేసిన చెత్త జాగ్రత్త చేసుకొని వేసుకోవాలమ్మ, అంతేను. ఇదిగోండి నాకు ఎంత వచ్చింది చూడు, అక్కడ పెట్టిన కరేపాకు లేదు, కరేపాకు కోసుకొస్తుంది. ఇగురు ఇట్లా ఇరుస్తుంటేనే ఇట్లా వచ్చిద్దండి. ఎప్పటికీ రెమ్మలు కొయ్యొద్దు అని నేను అదే చెప్తుంటా కదా. ఏదో ఒకటి మనకంటే ఒక పెద్ద కొమ్మ ఇరుసుకున్నాం అనుకో, మనకు రెండు రోజులు వచ్చింది. వచ్చినప్పుడు మళ్ళీ ఇంకో కొమ్మ ఇరుసుకోండి. అది కాకర చెట్టు చల్లుకొని ఉంది.
ఉమ్.
ఏదంటే ఎక్కడ కాకర చెట్టు మొలిసినా కూడా తీయకూడదు, మనకు కావాలి కదా అన్నట్టు ఉంచుతున్నాం కదా. ఇది ఇరిసినప్పుడు అక్కడ కింద ఇదిగో ఇప్పుడు ఈ కొమ్మ ఇరిసాం కదా, ఇదిగో ఈ కొమ్మలు కూడా ఉంచితే ఇగురు రాదు తొందరగా, ఇవి కూడా తీసేయాలి. మీరు టిప్ అనుకుంటారు ఏమనుకుంటారో, ఇది ఇట్లా తీస్తేనే తొందరగా ఎగిరేసింది. నాకు ఇది చాలు, నాకు రెండు రోజులు వచ్చింది, మూడు రోజులు వచ్చింది, మళ్ళీ కోసుకొచ్చుకుంటా. ఈ ఇప్పుడు ఈ ఎక్కడ ఒకసారి పట్టుకొని చూపించేదా. ఇప్పుడు వీడియోకి ఏం కోయట్లేదమ్మా, ఎందుకంటే మా అబ్బాయి ఇంక ఎండ ఎక్కువ వచ్చింది, నేను ఉండలేను, మీరు ఆనకలు కోసుకొచ్చుకోండి, వీడియోలో పెట్టకపోతే ఏం కాదులే, ప్రతిసారి పెడుతున్నారు కదా, ఈసారి లేకపోతే ఏం కదా అంటున్నారు. కానీ ప్రతి వాళ్ళు మాత్రం మర్చిపోకండి అమ్మా, డబ్బు వెనక పరిగెత్తకండి. పరిగెత్తండి కానీ మనుషులు మాత్రం మనుషులు కావాలి ఎప్పటికైనా కూడా. రేపు మనం పోయామంటే నలుగురు కావాలి. అదొక్కటి ఆలోచించి ఏదైనా చేయండి అమ్మా. ఇవాళ మాట్లాడేమో నరం లేదు నాలుగు కదా, ఎటు మాట్లాడి ఎటు మా మేము మాట్లాడితే సరిపోదు. దేవుడు అనేవాడు లెక్కేస్తుంటాడు, మన పాపాలు మన పుణ్యాలను లెక్కేస్తుంటాడు. దేవుని నమ్మిన వాళ్ళు మాత్రం సామాన్యంగా ఎలాంటి చెయ్యరు. అది ఎంతమందో కరెక్టో నాకు తెలియదు కానీ నీకెందుకు అమ్మ అంటారేమో, నేను నాకెందుకు చెప్పాలనిపించింది. ఏ పని చేసినప్పుడైనా కూడా మన మనస్సాక్షి ఒకటి ఉంటుందండి. ఎవరికి మనం సమాధానం చెప్పక్కర్లేదు. నీ మనస్సాక్షి నీకు కరెక్ట్ అనిపిస్తే మాత్రం ఏ పనైనా చేయండి అమ్మా. మనస్సాక్షికి ఎదురుగా ఏది పోయినా కూడా మనకు చాలా దెబ్బ. నాకు ఈరోజు ఎన్ని వచ్చినాయో మీకు చూపిస్తున్నా చూడండి. చూడండి, రెండు పొట్లకాయలు వచ్చినాయి, టమాటాలు, పుచ్చకాయ, మేము పుచ్చకాయ అంటాం ఇక్కడ వాటర్ మెలన్, కొన్ని కాకరకాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, అలానే గంగవాయల కూర, కరివేపాకు, పూజకు పూలు, బెండకాయలు, బీరకాయలు, ఐదు దొండకాయలు, ఈ బెండకాయలు ఉల్టా చెప్పాను. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టినమ్మా. బాయ్ అమ్మా. ఏందమ్మా వాయిస్ ఇలా ఉండి ఏదో చెప్తున్నావు అనుకుంటారేమో. నా వాయిస్ ఊరికి పోతేనే మా వాయిస్ పోద్ది ఆ వాటర్కి. నెక్స్ట్ డే మాత్రం ఊర్లో వీడియో పెడతానమ్మా.